గోధుమ రవ్వ ఉప్మా ప్రయోజనాలు తెలిస్తే తినేస్తారు. గోధుమల ద్వారా తీసిన గోధుమ రవ్వ వల్ల ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా శరీర బరువు తగ్గించడంలోనూ దోహదపడుతుంది. ఇందులో అధిక మొత్తంలో ఫైబర్, విటమిన్ బి ఉంటాయి. గోధుమ రవ్వ వలన కలిగే ప్రయోజనం ఏమిటో తెలుసుకుందాం. గోధుమ రవ్వతో చేసిన పదార్థాన్ని పాలిచ్చే తల్లులు పాలల్లో కలిపి తినాలి. కొందరికి గోధుమ రవ్వ జీర్ణ వ్యవస్థకు ఆటంకం కలిగించవచ్చు. అలాంటి వారు కొన్ని రోజులు దానిని తినడం ఆపాలి. గోధుమ రవ్వ పదార్థం తింటుంటే శరీరంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. గోధుమ రవ్వ పదార్థాన్ని తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గోధుమ రవ్వతో చేసిన పదార్థాలకు వాంతులు ఆపే శక్తి ఉంది. గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినడం వల్ల స్థూలకాయం తగ్గి బరువు అదుపులో ఉంటుంది. గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. హిమోగ్లోబిన్ స్థాయిని కూడా పెంచుతాయి. చర్మాన్ని మెరిసేలా ఉంచటంలో గోధుమ రవ్వ పదార్థం సహాయపడుతుంది.